పాతాళ భైరవి చిత్రం పంతొమ్మిది వందల యాభై ఒకటి మార్చి పదహైదున విడుదలై విజయ డంకా మోగించింది. ఆ సినిమాతోనే విజయ సంస్థ తొలి ఘన విజయం చూసింది. ఆ చిత్రంతోనే తెలుగు సినిమా మొట్టమొదట స్వర్ణోత్సవం చేజిక్కించుకుంది. పాతాళ భైరవితోనే ఎన్టీఆర్ గారు సూపర్ స్టార్గా మారిపోయారు. ఇక అప్పట్లోనే మొదటి రిలీజ్లో పది కేంద్రాల్లో శతదినోత్సవం చూసిన ఈ సినిమా తరువాత మరో ఇరవై నాలుగు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శితమయ్యింది. అలా ముప్పై నాలుగు కేంద్రాల్లో నూరు రోజులు, కొన్ని కేంద్రాల్లో రజతోత్సవం, కొన్ని సెంటర్స్లో స్వర్ణోత్సవం చూసింది పాతాళ భైరవి. చరిత్రకారులు సైతం తెలుగునాట తొలి బిగ్ హిట్గా పాతాళ భైరవిని పేర్కొంటారు. తెలుగు నేలపై అత్యధిక సార్లు రిపీట్ రన్స్ చూసిన చిత్రంగానూ పాతాళ భైరవి నిలిచింది. అప్పటి వసూళ్ల వర్షాలను ఇప్పటి లెక్కలతో బేరీజు వేస్తే ఈనాటికి పాతాళ భైరవి నెంబర్ వన్ మూవీగా నిలుస్తుందని ట్రేడ్ పండిట్స్ చెబుతారు. అంతటి చరిత్ర సృష్టించిన పాతాళ భైరవి ఆనాటి అభిమానులు విశేషంగా అలరించింది. ఈ చిత్రానికి ప్రముఖ దర్శకులు కె విశ్వనాథ్ గారి సౌండ్ విభాగంలో అసిస్టెంట్గా పనిచేశారు. పాతాళ భైరవి సినిమా గుర్తుకు వస్తే అందరికీ అందులోని తోటరాముడు, నేపాల మాంత్రికుడు, రాజకుమారి, అంజి వంటి పాత్రలు గుర్తుకు రావచ్చు. అలాగే ఆ సినిమాలోని మధురమైన గీతాలు స్మరించవచ్చు. కానీ కె విశ్వనాథ్ గారికి మాత్రం ఆ సినిమా పేరు తలుచుకోగానే అర్ధరాత్రి పూట కుక్కల గోల గుర్తుకు వస్తుందని చెప్పేవారు. అసలు ఏంటా సంగతి? పాతాళ భైరవిలో తోటరాముణ్ణి నేపాల మాంత్రికుడు పాతాళ భైరవి ఉండే భూగర్భ గుహకు తీసుకుపోతాడు. అక్కడ భూగర్భం నుండి కొన్ని మూలుగులు వినిపిస్తుంటాయి. అవి వినిపించగానే మాంత్రికుడు జై పాతాళ భైరవి అంటూ ఉంటాడు. ఆ సీన్ను ఓ అర్ధరాత్రి పూట చిత్రీకరించారట. విజయవాహిని స్టూడియోస్లో ఓపెన్ ప్లేస్లో వేసే సెట్లో ఆ చిత్రీకరణ జరుగుతున్న సమయంలో ఓ అంటూ మూలుగులు వినిపించే రికార్డు వేసేవారట. ఆ మూలుగులు విని బయట వీధుల్లో ఉన్న కుక్కలు ఒక్కసారిగా గోల చేసేవట. అప్పట్లో స్పాట్ రికార్డింగ్ ఉండేది. కుక్కలను అదుపు చేయకపోతే వాటి అరుపులు కూడా రికార్డ్ అవుతాయని సౌండ్ ఇంజనీర్ ఏ కృష్ణన్ కంగారు పడేవారట. దాంతో స్టూడియో బయట ఉన్న వీధి కుక్కలను తోలే పనిని అసిస్టెంట్ రికార్డిస్టుగా ఉన్న కె విశ్వనాథ్ గారికి పురమాయించారు. ఆయన, నటులు బాలకృష్ణ మరికొందరు వెళ్లి కుక్కలను తోలేసి వచ్చేవారట. మళ్లీ షూటింగ్ మొదలు కాగానే సౌండ్ వినిపించడం, కుక్కలు గుమిగూడి మొరగడం జరిగేదట. ఇక లాభం లేదనుకుని విశ్వనాథ్ గారు మరికొందరు స్టూడియో వాళ్ళు కలిసి ఆ కుక్కలను వేరే వీధి దాకా సాగనంపి అవి మళ్లీ స్టూడియో దరిదాపుల్లోకి కూడా రాకుండా కర్రలు పట్టుకుని నుంచున్నారట. అలా కాపలా కాస్తూ ఆ సీన్ షూటింగ్ పూర్తి చేశాక అందరూ ఊపిరి పీల్చుకున్నారట. అందువల్ల ఆ సంఘటనను పాతాళ భైరవి మాట వినిపించినప్పుడల్లా గుర్తు చేసుకునేవారు కె విశ్వనాథ్ గారు.